శ్రీమాత్రే నమః. ద్వాదశ రాసుల్లో అత్యంత కుటిల స్వభావం గల ఐదు రాసులు. ఇప్పుడు నేను చెప్పబోయే లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మొదటిగా తులారాశి. సాధారణంగా తులారాశి వారు మంచి చెడు విచక్షణలు కలిగి ఉంటారని అందరికీ తెలుసు. అయితే ద్వాదశ రాశుల్లో అవసరం అయితే ఎలాంటి కుటిల మార్గాన్నైనా అనుసరించే మొదటి రాశి తులారాశి అని గుర్తించాలి. ఆ కారణంగానే తులారాశి జాతకులను మాయల మరాఠీ అని కూడా పిలుస్తారు. ఎవరికి నచ్చిన విధంగా వారికి చెబుతూ మొత్తం మీద అందరినీ తన తోవలోకి తెచ్చుకోవటం తులారాశి జాతకులకు తెలుసున్నట్లు ఇంకెవరికీ తెలియదని చెప్పవచ్చు. తాము ఇరుక్కోకుండా ఇతరులను చక్కగా ఇరికించటం తులారాశి వారి యొక్క చాణక్యానికి ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. ఇక వృశ్చిక రాశి అంటే తేలు. చూడటానికి చాలా చిన్నదిగా ఉంటుంది, కానీ అది కుడితే పెద్దంత మనిషి కూడా బాధతో గిలగిలలాడిపోవాల్సిందే. సహజంగా తేలు ఎక్కడ దాక్కుందో కనుక్కోవటం చాలా కష్టం. నిగూఢత్వానికి ప్రతిరూపంగా తేలుని చెప్పవచ్చు. ఈ రాశి జాతకులు విపరీతమైన ఉద్రేక స్వభావాన్ని, మొండు పట్టుదలను కలిగి ఉంటారు. అందువల్ల ఈ జాతకులు ఏదీ పట్టించుకోకుండా తాము చేయాలనుకున్న చెడు కార్యాలు ఏకాగ్రతతో కొనసాగిస్తారని గుర్తించాలి. వీరు చేసే పనుల్లో విపరీతమైన వంచన కూడా దాగి ఉంటుందని మర్చిపోకూడదు. ఒక విశేషం ఏంటంటే మొత్తం ద్వాదశ రాశుల్లో అత్యంత అధిక సమయస్ఫూర్తి, అసూయ కలిగిన రాశిగా వృశ్చిక రాశిని పేర్కొంటారు. ఎదుటి వ్యక్తిలో ఉండే బలహీనతలను వీళ్ళు గరిష్టంగా ఉపయోగించుకుంటారు. వీళ్ళు చాలా గుట్టుగా, నిగూఢంగా చేసే మోసాన్ని పసిగట్టే సమయానికి జరగాల్సిన అనర్థం జరిగిపోతుంది. ఇక మిథున్ రాశి. ఇతరుల్ని చాలా సున్నితంగా మోసం చేయటంలో మూడవ స్థానం మిథున్ రాశి వారికే చెందుతుంది. వీరు తమ యొక్క వాక్చాతుర్యంతో, అబద్ధపు వాగ్దానాలతో ఇతరులను రక్షిస్తున్నట్లుగా వాళ్ళకి భ్రమ కల్పించి వాళ్ళని తమ ప్రయోజనాల కోసం గరిష్టంగా ఉపయోగించుకోవటం జరుగుతుంది. ఒక ముఖ్య సూచన ఏంటంటే మిథున రాశి వారికి ఎప్పుడూ కూడా పూర్తి రహస్యాలను చెప్పవద్దు. అలా చెప్పినట్లయితే ఏ రోజైనా సరే మిథున రాశి వల్ల మీకు సమస్యలు ఎదురు కావచ్చు. అందుకు కారణం ఏంటంటే మిథున రాశి వారు విపరీతమైన చంచల స్వభావాన్ని కలిగి ఉండటమే. అందువల్ల వారు ఏ క్షణంలో అయినా హఠాత్తుగా నిర్ణయాలు తీసుకుని ఆపై వాళ్ళకి తెలిసిన మీ రహస్యాలను నిర్మోహమాటంగా సంపూర్తిగా వాళ్ళ ప్రయోజనం కోసం ఉపయోగించుకుంటారు.
కర్కాటక రాశి. ఇతర మోసపూరితమైన రాసుల్లో పోల్చినట్లయితే కర్కాటక రాశి వారు చేసే మోసం చాలా విభిన్నంగా ఉంటుందని చెప్పవచ్చు. మొత్తం రాసుల్లో అత్యంత భావోద్వేగాలు కలిగిన రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారు తమను ఓర్పుతో అర్థం చేసుకోగలిగే వ్యక్తుల కోసం తపించిపోతారు. మోసంతో అయినా సరే తమకు అన్ని రకాలుగా మానసికమైన తోడుగా ఉండే మనుషుల్ని పొందటం కోసం కర్కాటక రాశి వారు ప్రయత్నిస్తారు. ఇక ఐదవ రాశి కన్యా రాశి. ఈ రాశి వారు సాధారణంగా తమలో ఉండే భావాలను, రేగే ఆలోచనలను ఇతరులకు అంత తొందరగా చెప్పరు. ఒక విధంగా చెప్పాలంటే వీరు కొంతవరకు కఠిన హృదయాన్ని, తోటి మానవులకు కొంత మానసికంగా దూరంగా ఉండే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరు చాలా తొందరగా విమర్శలకు చలించిపోతారు. మొత్తం ద్వాదశ రాసుల్లో అత్యంత తెలివైన రాశిగా గుర్తించబడిన కన్యా రాశిలో జన్మించిన వారు చాలా వ్యూహాత్మకంగా ఇతరులను వంచించి తాము అనుకున్నది సాధిస్తారు. ఒక ముఖ్య విషయం ఏంటంటే వీళ్ళు కొంచెం కొంచెంగా తమ వ్యూహాన్ని అమలు జరుపుతారు. వీరి వంచనకు గురి అవుతున్న వారు అసలు విషయం తెలుసుకునేసరికి కథ ముగిసిపోతుంది. అంత గూఢంగా, అంత తెలివిగా తమ వ్యూహాన్ని ఈ రాశివారు అమలు చేస్తారు.